దేవుని బిడ్డలారా, ఈ దినము కీర్తనలు 134 మొదటి 3 వచనాలను ధ్యానిద్దాం. యెహోవా సేవకులారా, యెహోవా మందిరంలో రాత్రి నిల్చుండు వార్లారా, మీరందరూ యెహోవాను సన్నుతించుడి. పరిశుద్ధ స్థలం వైపు మీ చేతులెత్తి యెహోవాను సన్నుతించుడి. భూమి ఆకాశములను సృజించిన యెహోవా సియోన్లో నుండి నిన్ను ఆశీర్వదించునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుని సన్నిధిలో, దేవుని మందిరంలో రాత్రి నిల్చుండు వార్లారా, మీరందరూ యెహోవాను సన్నుతించుడి, యెహోవాను స్తుతించుడి, యెహోవాను మహిమపరచుడి. పరిశుద్ధ స్థలం వైపు చేతులెత్తి యెహోవాను సన్నుతించుడి. చేతులెత్తి దేవుని మహిమపరచవలెనని వాక్యము సెలవిస్తూ ఉంది. ఎందుకంటే భూమి ఆకాశం సృజించిన యెహోవా సియోన్లో నుండి నిన్ను ఆశీర్వదించునుగాక. ఎందుకు దేవుని స్తుతించాలి? ఎందుకు దేవుని మహిమపరచాలి? పరిశుద్ధ స్థలం వైపు చేతులెత్తి ఎందుకు దేవుని ఘనపరచాలి అంటే, భూమిని ఆకాశమును సృజించిన యెహోవా దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి, దేవుడు నిన్ను దేవుని బిడ్డలారా దీవించడానికి చేతులెత్తి దేవుని స్తుతించాలి అని వాక్యము సెలవిస్తూ ఉంది. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యము సెలవిచ్చినట్టుగా ఆయన సన్నిధిలో నిల్చుండు మనం, ఆయన సన్నిధిని కోరుకొను మనం, ఆయన మందిరంలో నివాసం చేయు మనం దేవుని స్తుతించాలని వాక్యం సెలవిస్తా ఉంది. దేవుని ఘనపరచాలని వాక్యం సెలవిస్తూ ఉంది. చేతులెత్తి మరి దేవుని మహింపరచాలని వాక్యం సెలవిస్తూ ఉంది. ఎప్పుడైతే మనం దేవుని అలాగున స్తుతిస్తామో దేవుడు మనని ఆశీర్వదిస్తాడు. దేవుడు అటు కృప మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.